Hello friends, welcome to my channel. Friends, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ ఏపీ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించి మరో అప్డేట్ అయితే తీసుకురావటం జరిగిందండి. అయితే ఆయన ఇచ్చిన హామీలో ఒక్కొక్కటిగా హామీని అమలు చేస్తున్నారు. సో తాజాగా మహిళలకు ఇచ్చేటువంటి ఈ యొక్క అతిపెద్ద పథకం మహిళలకు ఆర్థికంగా ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకుంది. అయితే ఈ పథకానికి సంబంధించి ఎవరెవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరెవరికి డబ్బులు రావు, తాజాగా మరోసారి అయితే ప్రభుత్వం రిలీజ్ చేసింది. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి అమలు కాబోతున్నాయి అని పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో కంప్లీట్గా అయితే వీడియోని చూడండి. అలాగే మీరు వివరాల్లోకి వెళ్ళే ముందుగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, కేంద్రం నుంచి మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే పథకాల అప్డేట్స్ను మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసేయండి. ఇక ఆ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్లయితే మరి దాన్ని చర్చించి మార్చి S C, S T, B C, E B C, minority కులాలకు వర్తిస్తుంది అని చెప్పారు. మరి మా మార్చిన తర్వాత అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అని చెప్పారు. ఇక క్లారిటీగా మనం చెప్పుకున్నట్లయితే ఈ పథకానికి వయసు అనేది కనీసం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. మరి దీంతో పాటుగా ప్రతి మహిళకు కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి కలిగి ఉండాలి. మరి ఈ ప్రూఫ్స్ ఏంటివి అనేది చూసుకున్నట్లయితే రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఈ ప్రూఫ్స్ కలిగి ఉండాలి. ముందుగా కులాల వారీగా అయితే ఇస్తారు అని చెప్పారు. కాబట్టి in income certificate, caste certificate ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే పెళ్ళి అయిన వారికే ఇస్తారా లేదంటే పెళ్ళి కాని వారికి కూడా ఇస్తారా అనేది అయితే చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. అలాగే రేషన్ కార్డు మరి దాన్ని చర్చించి మార్చి S C, S T, B C, E B C, minority కులాలకు వర్తిస్తుంది అని చెప్పారు. మరి మా మార్చిన తర్వాత అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అని చెప్పారు. ఇక క్లారిటీగా మనం చెప్పుకున్నట్లయితే ఈ పథకానికి వయసు అనేది కనీసం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. మరి దీంతో పాటుగా ప్రతి మహిళకు కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేటివి కలిగి ఉండాలి. మరి ఈ ప్రూఫ్స్ ఏంటివి అనేది చూసుకున్నట్లయితే రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఈ ప్రూఫ్స్ కలిగి ఉండాలి. ముందుగా కులాల వారీగా అయితే ఇస్తారు అని చెప్పారు. కాబట్టి in income certificate, caste certificate ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే పెళ్ళి అయిన వారికే ఇస్తారా లేదంటే పెళ్ళి కాని వారికి కూడా ఇస్తారా అనేది అయితే చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. అలాగే రేషన్ కార్డులో ఎంతమందికి అయితే ఈ యొక్క డబ్బులు అనేది పడతాయి అని చెప్పేసి అడుగుతున్నారు. ముఖ్యంగా పెళ్ళి అయిన కాకపోయినా కూడా ఈ పథకానికి డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. మరి రేషన్ కార్డు కా ఒక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి మహిళలో ఒక్కరికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే లభిస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలక ప్రకటన అయితే జారీ చేసిండ్రండి. మహిళలకు సంబంధించినటువంటి పదహైదు వందల రూపాయల పథకం ఉంది కదా, సో ఈ పథకానికి ఇకపై నుంచి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్కు సంబంధించి ఫైనల్ లిస్ట్ అయింది. ఫైనల్ లిస్టు నిర్ణయాలు జారీ చేసి పెన్షన్ ఇచ్చినట్లుగానే నెలకి పదహైదు వందల రూపాయలు చొప్పున ప్రతి మహిళ ఖాతా